జై తెలంగాణ,
జోహార్ వైఎస్ఆర్.
జోహార్ జోహార్.
ఈరోజు ప్రజా ప్రస్థానం పాదయాత్రలో భాగంగా వెయ్యి కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఈ కుప్పెనగుంట్లలో రైతు పక్షాన పోరాటం చేస్తున్న ఈ రైతు గోస ధర్నాలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. రాజశేఖర రెడ్డి గారు ఐదే సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ ఐదు సంవత్సరాలలో రైతు పక్షపాతి అని పేరు తెచ్చుకున్నాడు. రైతుకు ఏ కష్టం వచ్చినా ఆదుకున్నాడు. రైతుకు పెట్టుబడి తగ్గించాడు, రాబడి పెంచాడు. అందుకే ఆ రోజు వ్యవసాయము పండగ అయింది, ప్రతిరోజు సంక్రాంతి అయింది. రైతుకు విత్తనాల ధరలను, పత్తి ధరలను, పత్తి విత్తనాల ధరలను తగ్గించాడు. ఎరువుల మీద సబ్సిడీ ఇచ్చాడు. బోర్లు వేసుకుంటామంటే సహాయం చేశాడు. డ్రిప్ వేసుకుంటామంటే సహాయం చేశాడు. పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇచ్చాడు. అది కూడా ఎంత ఎక్కువ ఇచ్చాడంటే పంట పండితే వచ్చిన లాభము కంటే నష్టపరిహారమే బాగిచ్చాడని మా మండలాలు చేర్చండి, మా మండలాలు చేర్చండి ఆ రోజున అడిగారు. అలా వ్యవహరించాడు, అలా పరిపాలన చేశాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. రుణమాఫీ చేస్తానని చెప్పలేదు, కానీ రైతులకు ఒకేసారి ఎంత రుణం ఉంటే అంత రుణం మాఫీ చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు. మొట్టమొదటి సంతకం పెట్టిందే రైతుల కోసం, ఉచిత విద్యుత్ కోసం. అప్పుడు వరకు ఉన్న కరెంటు బకాయిలు మాఫీ చేస్తూ అధికారం స్వీకరించిన రోజే, ప్రమాణ స్వీకారం చేసిన రోజే వాళ్ళ అప్పులను రద్దు చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు. అలా కదా ఒక ముఖ్యమంత్రి ఉండాలి, అలా కదా ఒక ముఖ్యమంత్రి ఆలోచన చేయాలి, అలా కదా ఒక ముఖ్యమంత్రి పరిపాలన చేయాలి. మరి ఇప్పుడు ఉన్నాడు కేసీఆర్ గారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కేసీఆర్ గారికి అధికారం ఇస్తే కేసీఆర్ గారు రైతులకు ఏం చేశాడు? కేసీఆర్ గారు కేసీఆర్ గారు కౌలు రైతులకు ఏం చేశాడు? కేసీఆర్ గారు రైతు కూలీలకు ఏం చేశాడు? మీకోసం ఏం చేశాడు? మీ గ్రామం కోసం ఏం చేశాడు? మీ కుటుంబం కోసం ఏం చేశాడు? మీ బిడ్డల కోసం ఏం చేశాడు? కేసీఆర్ గారికి ఒక్కసారి కాదు, రెండు సార్లు ఓట్లేశారు కదా. రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేశాడు కదా, మరి చేశాడా? ఎంతమంది రైతులకు రుణమాఫీ అయింది? ఇంకా ముప్పై ఆరు లక్షల మంది రైతులు రుణమాఫీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. వాళ్ళందరినీ మోసం చేసినట్టు కాదా?
ముమ్మాటికి మోసం చేశాడు. ఆ రుణం మాఫీ కాకపోతే బ్యాంకులో ఆ రుణం మీద వడ్డీ కూడా ఇప్పుడు రైతులకే పడుతుంది. ఆ రుణం బ్యాంకుల్లో ఉంది కాబట్టి బ్యాంకులు కొత్త రుణాలు ఇవ్వటం లేదు. దాంతో రైతు ఇప్పుడు బయట అప్పు తెచ్చుకోవాలి పెట్టుబడి కోసం. బయట అప్పు అంటే ఒక రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు మిత్తికి తెచ్చుకోవాలి. అంటే బయట అప్పు అలాగే ఉండే, బయట మిత్తి మీద మిత్తి పడే, బ్యాంకులో రుణం అలాగే ఉండే, బ్యాంకు రుణం కూడా రుణం వడ్డీ కూడా అలాగే ఉండే. ఇక రైతు బాగుపడేది ఎప్పుడు? ఇక రైతు బాగుపడేది ఎట్లా? అందుకే కదా రైతులు అప్పుల పాలవుతున్నారు. అందుకే కదా ఈరోజు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎనిమిది సంవత్సరాలలో ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కారణం ఎవరు? కేసీఆర్ గారు కాదా? కేసీఆర్ గారికి ముఖ్యమంత్రిగా బాధ్యత లేదా? రైతుల్ని ఆదుకోవాల్సిన పని లేదా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలాగే ఉండేనా? కాదు కదా. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వరి పండిస్తే ఆ వరికొచ్చే మద్దతు ధర మీద మళ్ళీ బోనస్ ఇచ్చి కొన్నాడు రాజశేఖర రెడ్డి గారు. సన్నబియ్యం వేస్తే సన్నబియ్యానికి మూడు వందల రూపాయలు ఎక్కువ ఇచ్చి కొన్నాడు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే సన్నబియ్యం పండించడం ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ శ్రమ ఉంది, ఎక్కువ రిస్క్ ఉంది. అర్థం చేసుకున్నాడు కాబట్టే కదా రాజశేఖర రెడ్డి గారు రైతు పక్షాన అంతగా ఆలోచన చేశాడు. మరి ఇప్పుడు కేసీఆర్ గారికి ఆలోచన ఉందా? అసలు మద్దతు ధర అయినా ఇస్తున్నాడా కేసీఆర్ గారు? ఎన్ని మాటలు మార్చాడు ఊసరవల్లిలాగా కేసీఆర్ గారు. ఈయన రాజకీయ లబ్ధి కోసం, బీజేపీ పార్టీతో ఉన్న ఈయన సత్సంబంధాల కోసం బుద్ధి లేకుండా యాసంగిలో బాయిల్డ్ రైసే పండుతుంది అని తెలిసి కూడా కేసీఆర్ గారు మేము బాయిల్డ్ రైస్ ఇవ్వము అని అక్కడ సంతకం పెట్టొచ్చాడు కేంద్రంలో. ఈయన సంతకం పెట్టొచ్చి బుద్ధి లేకుండా సంతకం పెట్టొచ్చి ఇక్కడికి వచ్చి వరి వేసుకుంటే ఉరే, వరి వేస్తే మేము కొనుగోలు చెయ్యము, కొనుగోలు కేంద్రాలు తెరవము అంటే పదిహేడు లక్షల ఎకరాలలో వరి వేయడం మానేశారు రైతులు వరి. ఈ పదిహేడు లక్షల ఎకరాలలో పోయిన సంవత్సరం యాసంగిలో వరి వేసిన వాళ్ళే. ఈ యాసంగి కేవలం కేసీఆర్ గారు నేను కొనను అన్నాడు కాబట్టి వరి వేయడం మానేశారు. అంటే పొలం ఉంది, నీళ్లుండి, శ్రమ ఉండి, రైతుండి, రైతు కూలీలుండి వెయ్యగలిగి పోయిన సంవత్సరం వేసిన వాళ్ళే ఈ సంవత్సరము వేయకుండా మానేశారు. మరి ఆ రైతులంతా నష్టపోయారు కదా. ఈ ప్రాంతంలోనే ఆరు వందల ఎకరాలలో రైతులు వరి వేయకుండా మానేశారు కదా. మరి రైతులకు నష్టం కలిగింది, రైతుల కూలీలకు పని లేకుండా పోయింది. మరి ఆ నష్టపరిహారం కేసీఆర్ గారు చెల్లించాల్సిన పని లేదా? కేసీఆర్ గారు తప్పుడు మాట వల్లే, తప్పుడు సంతకం వల్లే కదా రైతులు వేయలేదు ఆ పదిహేడు లక్షల ఎకరాలలో. తప్పైపోయింది అని కేసీఆర్ గారు నష్టపరిహారం ఇచ్చాడా? ఒక్కరికైనా ఒక్క రూపాయినా సాయం చేశాడా? లేదు. పోనీ వరి వేసుకున్న వాళ్ళైనా బాగుపడ్డారా అంటే కనీస మద్దతు ధర కూడా ఇవ్వలేదు కేసీఆర్ గారు.
ఈసారి యాసంగిలో వరి వేసుకున్న వాళ్ళకి ఎవరికీ మద్దతు ధర రాలేదు. కొంతమంది అయితే పదహైదు వందలు పద్నాలుగు వందలు కూడా అమ్ముకున్నారు. మిల్లర్ల దగ్గర దోపిడీ పాలకు గురయ్యారు. ఎందుకని? ప్రభుత్వం ఉండి కూడా మద్దతు ధర కూడా రాకపోతే ఇక ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? ఇది దోపిడీ రాజ్యం కాదా? ఇది దొంగల రాజ్యం కాదా? ఇలాగైనా ముఖ్యమంత్రి వ్యవహరించాల్సింది? అసలు మద్దతు ధర అంటే ఏమిటి? మద్దతు ధర అంటే రైతు ఈ పంట వేసుకుంటే ఆ పంటకు ఈ మద్దతు ధర వస్తుంది అన్న గ్యారంటీయే కదా మద్దతు ధర. మరి మద్దతు ధర ఇవ్వకపోతే మద్దతు ధర ఉండి ఏం లాభం? ఎందుకున్నట్టు మద్దతు ధర? మద్దతు ధర కొనకపోతే ముఖ్యమంత్రి ఉండి ఏం లాభం? ఎందుకున్నట్టు ముఖ్యమంత్రి, ఎందుకున్నట్టు మంత్రులు, ఎందుకున్నట్టు ఈ యంత్రాంగం అంతా? అసలు మద్దతు ధర అంటే రైతుకు లాభం వచ్చే ధరనా? కాదు కదా. రైతు నష్టపోకుండా కాపాడే ధర మాత్రమే కదా మద్దతు ధర. పక్క రాష్ట్రాలు అందరూ బోనస్ ఇచ్చి కొంటుంటే మన రాష్ట్రంలో కనీస మద్దతు ధరకు కూడా దిక్కు లేకుండా పోయింది. ఇది కేసీఆర్ గారి బంగారు తెలంగాణ. బాగుందా బంగారు తెలంగాణ? ఇందుకోసమేనా పోరాటం చేసింది? ఎవరికి బాగుపడింది? ఎవరికి బాగుంది? ఎవరికైంది బంగారు తెలంగాణ? ఒక కేసీఆర్ గారికి అయింది, ఆయన కుటుంబానికి అయింది. ఎవరు బాగుపడ్డారు ఈ తెలంగాణలో? మిగతా ప్రజలకంతా ఇది బంగారు తెలంగాణ కాదు, అప్పుల తెలంగాణగా, ఆత్మహత్యల తెలంగాణగా అయింది. మిగతా ప్రజలకంతా ఇది బంగారు తెలంగాణ కాదు, బీర్ల తెలంగాణగా, బార్ల తెలంగాణగా మారింది. ఈరోజు ఎవరు బాగుపడ్డారు? మన బిడ్డలేమో ఉద్యోగాలు లేక పీజీలు డిగ్రీలు చదివిన వాళ్ళు కూడా రోడ్ల మీద తిరుగుతున్నారు, లేకపోతే ప్రైవేటుగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఆడపిల్లలైతే మళ్ళీ పత్తి పీకడానికో మిరప ఏరడానికో పోతున్నారు. ఉద్యోగాలు వస్తున్నాయా? మన బిడ్డలేమో డిగ్రీలు పీజీలు చదివినా కూడా ఉద్యోగాలు రావు. కేసీఆర్ గారి బిడ్డలేమో రాజ్యాలు ఏలాలి, కేసీఆర్ గారి ఇంట్లో ఏమో ఐదు పదవులు ఉండాలి. ఎవరికైంది బంగారు తెలంగాణ? మన రాష్ట్రానికేమో మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రం మనది. మన రాష్ట్రమేమో అప్పుల కుప్పయింది. టీఆర్ఎస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లో అంట ఏ ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు కూర్చుందట. దానికి నెలకు వడ్డీయే మూడు కోట్ల రూపాయలు వస్తుందట. ఆ వడ్డీయే ఇప్పటికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు అయిందట. అంటే అంత డబ్బు ఏం చేసుకోవాలో అర్థం కావటం లేదంట టీఆర్ఎస్ పార్టీ నాయకులకు. అంటే రాష్ట్రమేమో అప్పుల పాలు కావాలి, ప్రజలేమో అప్పుల పాలు కావాలి, ఆత్మహత్యలు చేసుకోవాలి. టీఆర్ఎస్ పార్టీ బ్యాంక్ అకౌంట్లో ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్లో టీఆర్ఎస్ పార్టీకి అంత డబ్బు ఉంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఎంత ఉండాలి? టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కి ఆయన బిడ్డలకు ఎన్ని డబ్బులు ఉండాలి? లక్షల కోట్లు, లక్షల కోట్లు కమిషన్ల రూపంలో తీసుకుంటున్నారు. లక్షల కోట్లు కాజేశారు.
ఆ డబ్బంతా ఏమైంది? కేసీఆర్ గారు ఆయన కుటుంబం జోబుల్లోకే కదా పోయింది. ప్రజలు ఎవరైనా బాగుపడ్డారా? ఈరోజు నాలుగు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రం మీద అప్పుంది. అంటే కోటి మంది కుటుంబాలంటే ప్రతి కుటుంబం మీద నాలుగు లక్షల అప్పు ఉంది. మరి ప్రతి కుటుంబం మీద నాలుగు లక్షలుంటే మీలో ప్రతి కుటుంబానికి కనీసం లక్షో రెండు లక్షలో ఏ రకంగా అయినా బాగుపడ్డారా? ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు, మూడెకరాల భూమో, పిల్లలకు చదువుకోవడానికి ఫీజు రీయింబర్స్మెంటో, ఆరోగ్యశ్రీయో ఏ రకంగా అయినా బాగుపడ్డారా? మరి ఆ డబ్బంతా ఏమైనట్టు? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కట్టిన ఇల్లులు తప్పితే ఒక్క ఇల్లైనా తర్వాత వచ్చిందా? అల్లుడొస్తే ఎక్కడ పడుకోవాలన్నాడు కదా, మరి అల్లుడొస్తే ఎక్కడ పడుకుంటున్నాడు? కేసీఆర్ గారి ఇంటికి పంపించండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, మూడెకరాల భూమి అన్నాడు, పోడు పట్టాలన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, రుణమాఫీ అన్నాడు, మహిళలకు సున్నా వడ్డీకే రుణాలు అన్నాడు, ఎస్టీలకు మైనారిటీలకు రిజర్వేషన్ అన్నాడు. ఒక్కటంటే ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నాడా కేసీఆర్ గారు? మంచోడు మంచోడంటే మంచం కోళ్ళు ఎత్తుకుపోయాడట ఒకడు. ఒక్కరైనా బాగుపడ్డారా? ఆలోచన చేయండి. కేసీఆర్ గారికి మీ ఓట్లతో మాత్రమే అవసరం. ఎన్నికలు వచ్చినప్పుడల్లా మీ దగ్గరికి వస్తాడు, మంచి మంచి వాగ్దానాలు చెప్తాడు, మంచి మంచి మాటలు చెప్తాడు. మీ ఓట్లు తీసుకొని పోయినాక ఏరు దాటేదాకే ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడమల్లన్న, బోడిగుండు. మళ్ళీ ఎన్నికలు వస్తే మళ్ళీ వస్తాడు కేసీఆర్ గారు. దళిత బంధు అంటున్నాడు, మళ్ళీ బీసీ బంధు అంటాడు, ఎస్టీ బంధు అంటాడు, ఆకాశంలో ఉన్న చందమామను కూడా తీసుకొచ్చి ఇస్తాను అంటాడు. నమ్ముతారా? నమ్మింది చాలు. ఇప్పటికే రెండు సార్లు మోసపోయాం. మళ్ళీ కేసీఆర్ గారిని నమ్మి ఓటేస్తే మన భవిష్యత్తు మమ్మల్ని మమ్మల్ని మనల్ని క్షమించదు, మన బిడ్డలే మనల్ని క్షమించరు. ఆలోచన చేయండి. మీకోసం ఆలోచన చేసే వాళ్ళకు, మీకోసం నిలబడే వాళ్ళకు ఓట్లేయండి. అప్పుడే ప్రజలు బాగుపడతారు, అప్పుడే రైతులు బాగుపడతారు. దిక్కుమాలిన ఈ కేసీఆర్ గారి పాలనలో రైతుకు అరవై ఏళ్ళు దాటితే కనీసం బీమా కూడా రాదు. అంటే రైతన్నవాడు అరవై ఏళ్ల లోపు చచ్చిపోతేనే ఆ కుటుంబానికి అంతో ఇంతో డబ్బులు వస్తాయి. అంటే అరవై ఏళ్ళు దాటి రైతు బతకూడదా? కేసీఆర్ గారేమో అరవై తొమ్మిది సంవత్సరాలు, ఆయనేమో బ్రతకాలి, ఆయనేమో ఆయన గడీకి కూడా బుల్లెట్ ప్రూఫ్ అట, బాత్రూము కూడా బుల్లెట్ ప్రూఫ్ అట. అంటే ఆయన ప్రాణానికేమో అంత విలువ ఉంది, ఆయనేమో పదవులు అనుభవించాలి, రైతులు మాత్రం అరవై సంవత్సరాల లోపలే చచ్చిపోవాలి. అరవై సంవత్సరాలు దాటి రైతు చచ్చిపోతే ఆ కుటుంబానికి వచ్చే డబ్బులు కూడా, ఆ బీమా డబ్బులు కూడా రా. అలాంటి దిక్కుమాలిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం.
ఎక్కడా ఉండదు. కనీసం పంట నష్టపోతే పంట నష్టపరిహారం, రైతు కష్టపడి పంట పండిస్తే ఏదో ఒక కారణంగా నష్టం వస్తే, వానొచ్చో వరదొచ్చో పురుగుపట్టో ఇంకో రకంగానో రైతు నష్టపోతే రైతు తప్ప అది. కనీసం రైతుకు నష్టపరిహారమైనా ఇస్తున్నారా? కనీస నష్టపరిహారం కూడా ఇవ్వని దిక్కుమాలిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. సిగ్గు లేకుండా ఐదు వేలు రైతు బంధు ఇచ్చి నేను రైతుల్ని కోటీశ్వరులను చేస్తున్నానంటున్నాడు. రైతులు కార్లలో తిరుగుతున్నారంటున్నాడు. ఐదు వేలకే కోటీశ్వరులు అయిపోతారా? ఐదు వేలకే కార్లలో తిరుగుతారా? ముష్టి ఐదు వేలు ఇచ్చినట్టు ఇస్తున్నాడు, మిగతా పథకాలన్నింటినీ బంద్ పెట్టాడు. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ లేదు, విత్తనాల మీద సబ్సిడీ లేదు, ఎరువుల మీద సబ్సిడీ లేదు, యంత్రలక్ష్మి లేదు, పంట నష్టపోతే పంట నష్ట పరిహారం లేదు. అన్ని పథకాలను బంద్ పెట్టి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చే పథకాలను బంద్ పెట్టి ఐదు వేలు ఇచ్చే రైతు బంధు ఇచ్చి నేను గొప్పగా ఇస్తున్నాను, కోటీశ్వర్లు అయిపోతున్నాడు అంటున్నాడు కేసీఆర్ గారు. ఎవరయ్యారు కోటీశ్వర్? ఒక కేసీఆర్ అయ్యాడు కోటీశ్వర్, ఆయన బిడ్డ అయింది కే కోటీశ్వరరాలు, ఆయన కొడుకు అయ్యాడు కోటీశ్వర్లు, అంతే కదా. ఎవరయ్యారు కోటీశ్వర్లు? రైతులేమో అప్పులు ఎక్కువై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పేపర్లో ప్రతిరోజు ఏ రోజు చూసినా కనీసం ఇద్దరో ముగ్గురో ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉన్నారు. ఇది కదా ఈరోజు తెలంగాణలో ఈ వాస్తవం. అందుకే రైతుల పక్షాన నిలబడ్డానికే ఈ రైతు గోస కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నది. రైతు పక్షాన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నిలబడాలని, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ రైతుల పక్షాన రాజశేఖర్ రెడ్డి గారు ఎలాగైతే రైతు పక్షపాతిగా వ్యవహరించాడో, అలా పరిపాలన చేశాడో, మళ్ళీ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ రైతుల పక్షాన నిలబడుతుంది, రైతులను మళ్ళీ నిలబెడుతుందని మీకు రాజశేఖర్ రెడ్డి బిడ్డ మాటిచ్చి చెప్తుంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పుట్టింది మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన తీసుకురావడం కోసం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పుట్టింది రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిలబెట్టడం కోసం. మళ్ళీ ఆ పాలన కావాలి అంటే మీ అందరూ రాజశేఖర్ రెడ్డి బిడ్డను నన్ను ఆశీర్వదించండి, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని దీవించండి. మీ ఆశీర్వాదం చేత మేము మళ్ళీ వ్యవసాయాన్ని పండుగ చేస్తాం. మీ ఆశీర్వాదం చేత మహిళలను ఆర్థికంగా మళ్ళీ మేము నిలబెడతాం. మీ ఆశీర్వాదం చేత ఇల్లు లేని ప్రతి కుటుంబానికి ఒక ఇల్లుండేలా, ఆ ఇల్లు కూడా ఇంటి మహిళ పేరు మీద ఉండేలా మేము చేస్తాం. మీరు ఆశీర్వదించండి. ఉద్యోగాలు లేని నిరుద్యోగుల కోసమే మొట్టమొదటి సంతకం పెడతాం. మళ్ళీ పేదింటి బిడ్డలు ఉచితంగానే చదువుకునే ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, పేదవాడు మళ్ళీ కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి ఉచితంగానే పొందే ఆరోగ్యశ్రీనైనా మేము బ్రహ్మాండంగా అమలు చేసి చూపుతాం.
మీరు ఆశీర్వదించండి. ఇంట్లో ఒక్కరికి కాదు, ఎంతమంది ముసలోళ్ళుంటే అంతమందికి పెన్షన్లు వచ్చేటట్టు మేము చేస్తాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల సంక్షేమం కోసం, తెలంగాణలోని ప్రతి పేద కుటుంబ సంక్షేమం కోసం, తెలంగాణ గడ్డ అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రతి వర్గం సంక్షేమం కోసం మేము కట్టుబడి ఉన్నామని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిచ్చి చెప్తుంది. మరొకసారి మీ అందరూ సమయం చేసుకొని వచ్చినందుకు, రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుందని, రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించడానికి, రాజశేఖర రెడ్డి బిడ్డకు స్వాగతం పలకటానికి మీ అందరూ వచ్చినందుకు ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది.